తమిళనాడులోని kanchipuram లో వరదరాజ పెరుమాళ్ ఆలయం అర్చకులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. స్వామివారి ఊరేగింపులో ప్రబంధం పాడే విషయంలో వడకలై తంకలై అర్చకుల మధ్య ఘర్షణ చెలరేగింది. రెండు గ్రూపులుగా చీలిపోయిన అర్చకులు తాజాగా ముష్టిఘాతానికి దిగారు. వేదమంత్రాలు చదివే అర్చకులు పరుష పదజాలంతో ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకున్నారు. పోలీసులు ఎంత వారించినా పట్టించుకోకుండా తిట్ల దండకం అందుకున్నారు. నడి రోడ్డుపై అర్చకుల బూతులు విని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాదాయ శాఖ కల్పించుకుని అర్చకుల గొడవకు పరిష్కారం చూపాలని భక్తులు కోరుతున్నారు. నడి రోడ్డులో వడకలై తంకలై అర్చకులు ఒకరిపై ఒకరు దాడి చేసిన ఘటన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దశాబ్దం గడుస్తున్న తంకలై వడకలై అర్చకుల పంచాయతీ kanchipuramలో ఓ కొలుక్కిరాని పరిస్థితి. స్వామివారికి నిర్వహించే కైంకర్యాల దగ్గర నుంచి ప్రత్యేక పూజలు, ఉత్సవాల వరకు ఇద్దరి మధ్య పోటీ నెలకొంది. తమకు మాత్రమే ముందు ప్రాధాన్యం దక్కాలని ఇరు వర్గాల అర్చకులు పట్టుబడుతున్నారు. వీరి మధ్య వాగ్వాదం, సంఘర్షణ తరచూ జరుగుతోందని, అయినా ప్రభుత్వం సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయటం లేదని భక్తులు అంటున్నారు.